ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగజేయుగాక అని మరొకసారి స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణంలో 10వ అధ్యాయంలో ఉన్నాం. ఈ 10వ అధ్యాయంలో భృగువు తాలూకా వంశానుకీర్తనము, అలాగే భృగువు తాలూకా వారి దగ్గర నుంచి ఉండేటటువంటి సృష్టి వర్ణనము, ఇది అంతా కూడా మనం తెలుసుకుంటున్నాం. ఇక్కడ అమ్మవారు భృగువుకి ఖ్యాతికి లక్ష్మీదేవి, అలాగే ధాత విధాత అనేటటువంటి కుమారులు. ఈ ధాత విధాత అనేటటువంటి కుమారులకి అయతి నియతి అనేటటువంటి భార్యలు, వారికి మృకుండు, మృకుండు దగ్గర నుంచి మార్కండేయుడు, మార్కండేయుడి దగ్గర నుంచి వేదశిరుడు అనేటటువంటి వారు జన్మించారంటూ, అలాగే విధాత నియతికి ప్రాణుడు, ప్రాణుడి దగ్గర నుంచి కృతిమంతుడు, అంటే అతని పేరే మరొక పేరు ద్యుతిమంతుడు అని, అతని పేరు మరొక కుమారుడు అజావంతుడు అంటే రాజావంతుడు అనేటటువంటి పేరు కలిగినటువంటి వారు. ఆ ప్రకారంగా భృగువంశం చాలా విస్తరించింది అనేటటువంటి ఘట్టం దగ్గర కిందటి వీడియోలో మనం ఆపుకున్నాం. ఇక్కడ మిగతా భృగువు తాలూకా వంశానువర్ణనం గురించి ఇంకా పరాశరుల వారు అద్భుతమైనటువంటి శ్లోకాల్లో వివరణిస్తున్నారు. ఆ శ్లోకాలని అందరూ కూడా అవతరించండి. పత్ని మరీచే సంభూతి పౌర్ణమాసాం అసూయత విరజాః సర్వగా శైవ తస్య పుత్రౌ మహాత్మనః. మరీచి మునీంద్రుని యొక్క పత్ని సంభూతి, ఆమె పౌర్ణమాసుడు అనే కుమారుణ్ణి కన్నది. ఆ మహాత్ముడు విరజుడు సర్వగుడు అనే కుమారుడికి జన్మనిచ్చాడు. మరీచి మహర్షి కూడా భృగువు తాలూకా వంశం నుంచి వచ్చినటువంటి ఆయనే. ఆయన తాలూకా భార్య సంభూతి అనేటటువంటి పేరు. వారిద్దరికీ కూడా పౌర్ణమాసుడు అనేటటువంటి పేరు గల కుమారుడు. అలాగే ఆ మహాత్ముడికి విరజుడు సర్వగుడు అనేటటువంటి పేర్లుతో కలిగినటువంటి సంతానం కలిగారంట. ఇక్కడ మీకు ఒక అనుమానం, ఆ పేర్లలో ఉండేటటువంటి కొన్ని కొన్ని పేర్లకి ముఖ్యమైన పదాలు. పౌర్ణమాసుడు అనగా పౌర్ణమి అనేటటువంటి తిథికి అధిష్టాన దేవుడు, ఆయన పేరు పౌర్ణమాసుడు. వంశ సంకీర్తనే పుత్రాన్ వదిష్యేహం తయోద్విజ స్మృతిశ్చాంగీరసపత్ని ప్రసూతాః కన్యకాస్తథా.
అలాగే ఓ మైత్రేయ మహర్షి, వారి పుత్రులను గురించి నేను వంశ సంకీర్తనలో చెబుతున్నాను, జాగ్రత్తగా వినండి. ఎవరి పుత్రుల గురించి మైత్రేయ మహర్షి చెబుతున్నారు? పౌర్ణమాసుడు అనేటటువంటి కుమారుడు తాలూకా కుమారుల గురించి, ఆయనకి పుట్టినటువంటి సంతానం గురించి ఆ పరాశరుల వారు చెబుతున్నారు. ఏమిటని? పౌర్ణమాసుడికి అలాగే సర్వగుడు, విరజుడు అనేటటువంటి కుమారులు జన్మించారు అంటూ, అలాగే భృగువు తాలూకా వంశాన కీర్తనంలో అంగీరస మహర్షి జన్మించాడు. అంగీరస మహర్షి యొక్క భార్య పేరు స్మృతి. ఆమెకు పుత్రికలే కలిగారు, అంగీరసునికి కుమార్తెలే కలిగారు అంటూ శనివారి కుహూశైవ రాకాచానుమతిస్థథా అనసూయ తదైవాత్రేహ జజ్ఞే పుత్ర నకల్మషాన్. అలాగే అంగీరసుని యొక్క భార్య అయినటువంటి స్మృతి, వారిద్దరికీ కలిగినటువంటి కుమార్తెలు ఎవరు? శనివాలి, కుహు, రాక, అనుమతి అనేటటువంటి వారు నలుగురు కుమార్తెలు జన్మించారు. అలాగే అత్రి యొక్క మహర్షి యొక్క భార్య, అత్రి మహర్షి యొక్క భార్య అనసూయ. అలాగే ఆమె ఏ కళంకం లేని కుమారులను కన్నది అంటూ సోమం దుర్వాససం చైవ దత్తాత్రేయంచ యోగినీం ప్రీత్యాం పులస్త్య భార్యాయాం దత్తోలిస్థ సుతో భవతు అన్నటువంటిది. అనసూయ అత్రి మహర్షి ద్వారా సోముని, దుర్వాస మహర్షిని, యోగీశ్వరుడైన దత్తాత్రేయుణ్ణి కన్నది. అలాగే పులస్త్యునకు భార్య అయిన ప్రీతియందు దత్తోలి అనేటటువంటి కుమారుడు కలిగాడు అనేసి చెబుతూ ఇక్కడ పరాశరులు వారు కొంతమంది పేర్లకి కొన్ని కొన్ని ఉదాహరణలు ఇచ్చారు. ఇక్కడ మనం చెప్పుకున్నట్టుగా సినీవాలి కుహూశైవ అనేటటువంటిది. అంగీరస మహర్షికి కుమార్తెలు నలుగురు, సినీవాలి, కుహు, రాక, అనుమతి. ఆ పేర్లలో ఉండేటటువంటి కొన్ని కొన్ని విశేషణాలని పరాశరులు వారు ఇక్కడ ఉటంకించారు. సినీవాలి అంటే చతుర్దశితో కూడుకున్నటువంటి అమావాస్య, కుహు అంటే పౌర్ణమితో కూడుకున్నటువంటి అమావాస్య, పాడ్యమితో కూడుకున్నటువంటి అమావాస్య కుహువు అంటే, రాక అంటే చతుర్దశితో కూడుకున్న పౌర్ణమి, అనుమతి అంటే పాడ్యమితో కూడినటువంటి పౌర్ణమి. చాలా జాగ్రత్తగా నలుగురు కుమార్తెలకి పేర్లు శనివాలి, కుహు, రాక, అనుమతి. ఈ నలుగురికి ఉండేటటువంటి ఆ పేర్లలో ఉండేటటువంటి కొన్ని కొన్ని విశేషణాలని పరాశరుడు వారు చెబుతూ దత్తాత్రేయుణ్ణి కూడా అనసూయ, అత్రి మహర్షి వారిద్దరి సంతానంగా ఉన్నారు. అలాగే పులస్త్యునకు భార్య అయిన ప్రీతియందు దత్తోళి అనేటటువంటి కుమారుడు కలిగారు. వీరందరూ కూడా భృగువు తాలూకా వంశంలోంచి వచ్చినటువంటి మహానుభావులు, మహోత్తమమైనటువంటి తపశ్శక్తి సంపన్నులు. అలాగే పూర్వజన్మని యోగస్య స్మృత స్వయంభువేంతరే కర్దమాశ్చ అవరీయాంశ్చ సహిష్ణుశ్చ సుతత్రయం క్షమాతు సుషువే భార్య పులహస్య ప్రజాపతేః క్రతస్సో సన్నతిర్భార్య వాలఖిల్యా నసూయత. వాలఖిల్యా నసూయత. ఇక్కడ పరాశరుడు వారు చెబుతూ పూర్వజన్మలో స్వయంభవ మన్వంతరంలో ఆయనే అగస్త్యుడు అని చెబుతున్నారు. అగస్త్యుడు అంటే ఎవరు? పూర్వజన్మలలో స్వయంభవ మన్వంతరంలో అగస్త్యుడు అనేసి ఎవరిని అన్నారు అని కూడా ఆయన వివరంగా ఇక్కడ చెబుతున్నారు. ఎవరు పూర్వజన్మలో అగస్త్యుడుగా ఎవరున్నారు ఇక్కడ చెబుతున్నారు పరాశరుడు వారు. జాగ్రత్తగా అవధరించండి. దత్తోలి అనేటటువంటి కుమారుడు ఎవరికి పుట్టారు? పులస్త్యుడికి ప్రీతి ఎందు కలిగారు. ఆ ప్రీతి యందు ఆ పులస్త్యుడికి కలిగినటువంటి దత్తోలి అనేటటువంటి కుమారుడే ఆయన పూర్వజన్మలలో అగస్త్యుడిగా స్వయంభవ మన్వంతరంలో ఆయనే అగస్త్యుడిగా పిలువబడ్డారు. అయితే ఇక్కడ ప్రజాపతి అయినటువంటి పులహుని యొక్క భార్య క్షమాదేవి, ఆమెకి కర్దముడు, అవరీవంతుడు అనేటటువంటి పేర్లతో కలిగినటువంటి ఇద్దరు కుమారులు కలిగారు. అలాగే సహిష్ణువు అనేటటువంటి ఆయన కూడా వారిద్దరికీ కలిగారు. ఎవరిద్దరికి? పులస్త్యుడికి, పులహునికి, ఆయన భార్య క్షమాదేవికి. కర్దముడు, అవరీవంతుడు, సహిష్ణువు అనేటటువంటి ముగ్గురు కుమారులు కన్నది. క్రతువు యొక్క భార్య సన్నతి, ఆమె వాలఖిల్యులు అనేటటువంటి మహర్షులని కన్నది. అలాగే షష్టిర్యాని సహస్రాణి యతీనామూర్ధ్వరేతసాం అంగుష్ఠ పర్వమాత్రాణం జ్వలత్ భాస్కర తేజసాం. ఆ వాలఖిల్యులు అనేటటువంటి వారు ఎంతమంది? మొత్తం 60,000 మంది వాలఖిల్యులు జన్మించారు. అలాగే వారు ఊర్ధ్వరేతస్కులు. మన బ్రొటని వేలి కణుపు ఎంతైతే ఉందో అంత ఎత్తుతో ఉన్నటువంటి వారు. సమస్త ఆభరణాలని కలిగినటువంటి, ఆభరణాలు అంటే ఇక్కడ పరాశరుడు వారు చెప్పినటువంటిది వారిలో ఉండేటటువంటి తేజస్సు ప్రకాశిస్తున్నటువంటి ఆభరణాలతో సూర్యుని వలె వెలుగుతూ ఉన్నారు అన్నటువంటిది అక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. ఆభరణాలు అంటే ఏవో బంగారాలు, వెళ్ళు, డైమండ్లు, వజ్రాలు మెడలో వేసుకుని తిరిగేటటువంటి వారు కాదు. 60,000 మంది కూడా అద్భుతమైనటువంటి సూర్య తేజస్సుతో సంభవించి ఉద్భవించినటువంటి వారు, సంతానంగా కలిగినటువంటి వారు అని చెబుతున్నారు పరాశరుడు వారు. ఊర్ధ్వాజాంచ వశిష్ఠస్య సప్త జాయంత వైసుతాః రజో గోత్రార్ధ్వ బాహుస్య వశవ శానఘస్తథా సుతపాః శక్ర ఇత్యేతే సర్వే సప్తర్షయో మలాః యోసా వగ్నిరభిమాని బ్రాహ్మణస్థనయోర్గ్రజః తస్మాత్ స్వాహ సుతాన్ లేభే త్రీను దారౌ ధ్వజోత్తమ పావకం పవమానంచ శుచిం చాపి జలాశినం. అద్భుతమైనటువంటి 3 శ్లోకాలు ఇక్కడ పరాశరుడు వారు చెబుతూ ఇంకా భృగువు తాలూకా వంశాన కీర్తనంలో ఇంకా ఎవరెవరు ఉన్నారు, వారి తాలూకా వర్ణన ఏమిటి అన్నది ఆయన చెబుతూ ఉన్నారు. ఇక్కడ వశిష్ఠ మహర్షి ఊర్జయందు 7 కుమారులు కలిగారు. ఎవరి వశిష్ఠుడు? రఘువంశంలో ఉండేటటువంటి గురువు గారు కదా ఆయన వశిష్ఠ మహర్షి. అతని భార్య ఏం పేరు, ఆయన పేరు, ఆవిడ పేరు కొంతమంది అరుంధతి అన్నారు. ఇక్కడ విష్ణు పురాణంలో చూస్తే ఊర్జ అనేటటువంటి ఆవిడ వశిష్ఠుడికి అని ఇక్కడ చూపిస్తున్నారు. ఇక్కడ తేడా మనం చాలా జాగ్రత్తగా గ్రహించాలి. అందుకే మనం పురాణాలు చెప్పుకోవడానికి గల కారణం. వశిష్ఠుడు అంటే మనకు తెలిసినంత వరకు రాముడికి గురువు, రఘువంశంలో ఉండేటటువంటి రఘువంశానికి పురోహితుడైన అతని భార్య అరుంధతీ దేవి అనిసని అన్నారు కదా. ఇక్కడ వశిష్ఠ మహర్షికి ఊర్జ అనేటటువంటి ఆవిడ ద్వారా 7 కుమారులు కలిగారు అనేసి అని అన్నారు. ఏమిటి అక్కడ దాని తాలూకా వివరం కూడా పరాశరులు వారు ఇస్తున్నారు, జాగ్రత్తగా వినండి. ఆ 7 కుమారుల పేర్లు రజుడు, గోత్రుడు, ఊర్ధ్వబాహుడు, వసనుడు, అలాగే అనఘుడు, సుతవుడు, శుక్రుడు అనేవారు. వీరందరూ కూడా నిర్మలులు. వీరి తరువాత మన్వంతరంలో సప్త మహర్షులు అయ్యారు. వశిష్ఠుడికి ఊర్జయందు 7 కుమారులు కలిగారు. ఆ 7 కుమారులు కూడా పూర్వ మన్వంతరాల్లో స్వయంభువ, స్వారోచిషోత్తమ, తామస, రైవత, వైవస్వత, సూర్య, అగ్ని, చంద్ర అనేటటువంటి మన్వంతరాలు ఉన్నాయి. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కదా, వైవస్వత మన్వంతరే కలియుగే అని మనం పారాయణ మనం సంకల్పంలో చెప్పుకుంటున్నాం కదా. అలాగే మన్వంతరాలు, ఆ మన్వంతరాలు పూర్వ మన్వంతరాల్లో ఈ వశిష్ఠుడి తాలూకు కుమారులు 7 కూడా సప్తమహర్షులుగా పూజకి అర్హులయ్యారు అనేటటువంటిది ఆయన ఇక్కడ చెప్తున్నారు. బ్రహ్మ యొక్క కుమారులలో అగ్రజుడైన అగ్ని అభిమాని దేవత స్వాహాదేవి యందు మహాతేజస్వంతులైనటువంటి ముగ్గురు కుమారులు జన్మించారు. ఓ ద్విజోత్తమ, వారే పావకుడు, పవమానుడు, జలభక్షుడైనటువంటి శుచి అనేటటువంటి పేరు కలిగినటువంటి వారు అని ఇక్కడ పరాశరుడు వారు చెప్పారు. ఇక్కడ మనం జాగ్రత్తగా తెలుసుకోవలసినటువంటి విషయం ఏమిటి? ఇంతమంది పేర్లు మనం చెప్పుకుంటున్నాం కదా, ఆ పేర్లలో ఉండేటటువంటి అర్థాలు ఏమిటి, ఆ పేర్లలో ఉండేటటువంటి మహత్యం ఏమిటి, ఆ పేర్లు పెట్టడానికి గల కారణాలు ఏమిటి, వాటిని మనం వచ్చేటటువంటి వీడియోలో చెప్పుకుందాం. వశిష్ఠుడు అనేటటువంటి పేరుకు ఉండేటటువంటి అర్థం ఏమిటి? వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రమకల్మషం అనేటటువంటిది విష్ణు సహస్రనామ స్తోత్రంలో ప్రారంభంలోనే ఆ శ్లోకం ఉంటుంది కదా. వ్యాసుడు, వశిష్ఠుడు, ఇవన్నీ కూడా ఆ పేర్లలో ఉండేటటువంటి విశేషణాలు ఏమిటి?
ఆ వశిష్ఠుడి తాలూకా ఏడుగురు కుమారులు ఎవరు, ఆ పేర్లు మనం చెప్పుకున్నాం. అందులో ఉండేటటువంటి మహత్తరమైనటువంటి అర్థం ఏమిటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి అంటే ఈ విష్ణు పురాణాన్ని ఫాలో అవుతూ ఉండాలి. అలాగే ఇక్కడ వశిష్ఠుడి తాలూకా భార్య అరుంధతి అన్నారు. ఇక్కడ చూస్తే పురాణంలో చూస్తే ఊర్జ అనేటటువంటి పేరుతో ఉన్నారు. ఈ అరుంధతి వేరా, ఊర్జ వేరా, లేకపోతే వశిష్ఠుడికి ఇద్దరు భార్యలా అనేటటువంటిది కూడా మనం తెలుసుకోవాలి అంటే ఈ పురాణాన్ని ఫాలో అవుతూ ఉండాలి. ఇక్కడ ఉండేటటువంటి ధర్మ సంకటం, వశిష్ఠ మహర్షి అంతటి వారు ఇద్దరు భార్యలు ఉన్నారా అంటే ఊర్జ అనేటటువంటి ఆవిడ, అరుంధతి అనేటటువంటి ఆవిడ ఇద్దరున్నారా ఆయనకి? అయితే అరుంధతికి సంతానం ఎంతమంది, ఊర్జకి ఏడుగురు అన్నారు కదా, అరుంధతి దేవికి సంతానం ఎంతమంది? ఇలాంటి అనుమానాలన్నింటికీ కూడా ఒక పరిష్కారం దొరికేటటువంటి అవకాశం ఈ పురాణంలో ఉన్నది. కావున అందరూ కూడా ఈ వీడియోల్ని ఫాలో అవుతూ ఉండండి. ముఖ్యంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో పంపించండి. విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, 10 మంది చేత వినింపజేసి తరింపజేయండి. సర్వార్థదం శృణ్వతాం. ఎవరైతే ఈ పురాణాన్ని భక్తి శ్రద్ధలతో వింటారో వారికి ఉండేటటువంటి సమస్త కామ్యములు సకాలంలో తీరతాయి సుమా అని ఆ పరాశరుడు వారు మొట్టమొదటి అధ్యాయంలోనే చెప్పారు. కావున అందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తారని మరీ మరీ ఆశిస్తూ హరి ఓం, స్వస్తి.